నువ్వు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ అయిన వారి గుంపుల్లోకి వెళ్ళు. వాళ్ళు నిన్ను నెట్టుకుంటూ ఈడ్చుకుంటూ నిన్ను ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మారుస్తారు. నువ్వు నీ ఫ్రెండ్ సర్కిల్ని మార్చుకో. నువ్వు ఎలాంటి వ్యక్తులతో కూర్చోవాలంటే బిజినెస్ గురించి మాట్లాడేవారితో, గ్రోత్ గురించి మాట్లాడేవారితో, సక్సెస్ గురించి, మంచి విషయాల గురించి మాట్లాడేవారితో కూర్చోవాలి. అంతేగాని పనికిరాని మాటలు మాట్లాడేవారితో కాదు. నీ జీవితం ఎలా ఉండాలి అనేది నీ నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది. Change yourself, be.
Next meet and great top 20 advisor inner circle special meet with the management. Top management top 20 advisors ని ఇక్కడ ఆనర్ చేయటం అనేది మీ అందరికీ సమక్షంలో ఎవరైతే ఇక్కడ 20 అడ్వైజర్స్ అని ఇండియా వైడ్ గా టాప్ మేనేజ్మెంట్ తో మీకు మీటింగ్ అనేది ఉంటుంది.